హలో నమస్తే, welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం mounamelanoyi Part 40లోకి ఎంటర్ అయిపోయాము. 39లో ఏం జరిగింది అని అంటే బ్రీఫ్గా చెప్పేస్తాను. ఇంకా వత్సలు తాగి వాళ్ళ అన్నయ్యతోటి మాట్లాడుతూ చేతిలో ఉన్న గ్లాస్ని గట్టిగా నొక్కేసేటప్పటికి చెయ్యి దెబ్బతింటుంది. అయితే ఇక అప్పుడు సౌమిల్ తనని ఓదారుస్తాడు. సౌమిల్ వెళ్ళిపోయాక వత్సల్ గదిలోకి వచ్చేసి అతన్ని అతని గదిని చూసేస్తుంది విజయ. ఇక తర్వాత నెక్స్ట్ డే వసు హాస్టల్కి వెళ్తే వాళ్ళ బావకి ఒక చిన్న సలహా ఇచ్చింది. బావా, నేను మీకు ఒక సలహా ఇస్తాను, ఏమంటే మా అక్క అస్సలు కోపాన్ని ఎక్కువసేపు దాచుకోలేదు, కాబట్టి మీరు ఇప్పుడు ఏ తప్పు చేయలేదని నేనైతే నమ్ముతున్నాను. కాబట్టి అక్కని ఇప్పుడు కాకుండా ఇంతకు ముందే ఎలా హ్యాండిల్ చేశారో అలానే హ్యాండిల్ చేయండి, మీ దారిలోకి వచ్చేస్తుంది అని చెప్తుంది. ఇంకా అప్పుడు వత్సలు నవ్వుకుంటూ, ఓ అయితే నేను అస్సలకి నిన్ను వదిలిపెట్టకూడదు, నేను ఏ తప్పు చేయలేదు అని నాకు తెలుసు, అలాంటప్పుడు నేను నిన్నెందుకు మామూలుగానే ట్రీట్ చేయాలి, నేను నీ వెనక ఎందుకు సారీ చెప్తూ తిరగాలి, సో నువ్వు నేను ఎంత దిగిపోతే నువ్వు అంత పైకెక్కుతావు అన్నమాట అని అనుకుంటూ అస్సలు నిన్ను వదిలిపెట్టను విజ్జు అని అనుకుంటూ ఇంకోసారి ఏం మాట్లాడినా దానికి సమాధానం చెప్పి తీరాలి అనుకుంటూ, Vatsal jump your old version, నీకు నీ మనసుకి ముందే తెలుసు నువ్వు ఏ తప్పు చేయలేదని, కాబట్టి నీ పాత స్టైల్ని స్టార్ట్ చేయి అని అనుకుంటూ కారు స్టార్ట్ చేసి ఆమెను అనుసరిస్తూ ఉన్నాడు. ఇక నెక్స్ట్ office కి వెళ్ళిన సృజతి సౌమిలు సృజతిని చూస్తూ welcome to my office అని అంటాడు సౌమిల్. అందుకు సృజతి మాట్లాడుతూ, ప్లీజ్ సౌమిల్ గారు, ఇలా ప్రత్యేకంగా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, నేను జస్ట్ సాధారణ ఉద్యోగిని, నన్ను అలా ట్రీట్ చేయండి అని చెప్తుంది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, మిసెస్ సృజతి సౌమిల్ గారికి స్వాగతం సుస్వాగతం, నార్మల్ ఎంప్లాయీస్ని ఆహ్వానించినట్టు నిన్ను నేను చూడలేను, ఓకేనా అని అనేసరికి ఆమెకు తెలియకుండానే ఆమె మనసు ఒక్క క్షణం పురివిప్పిన నెమలిలా ఆడుతుంది. అంతలో రిసెప్షన్ మేరీ తన వైపు చూస్తూ ఆమెకి హాయ్ మేడం అని అంటూ చేయి ఊపింది. ఇంకా ఆమె ఆమె దగ్గరికి వచ్చేసి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ మేరీ అందమైన చిరునవ్వుతో welcome to office madam అని చెప్పింది. ఆ అమ్మాయి చెవుల వరకు జుట్టుని కట్ చేసి పెదవులకి లైట్ పింక్ కలర్ లిప్స్టిక్ వేసిద్ది. ఇక చక్కగా తెల్లగా ఉండిద్ది. మెడలో చిన్న బంగారపు గొలుసు వేసుకొని తెల్లటి షర్టు మీదకి యాష్ కలర్ స్కర్ట్ ధరించి ఉండిద్ది. ఇక సృజతి ఆమెకి రెస్పాండ్ అవుతూ thank you అని అంటూ సౌమిల్తో కలిసి ముందుకు వెళ్ళిపోతుంది. తర్వాత సౌమిల్ మేనేజర్కి కాల్ చేసి సృజతికి తన క్యాబిన్ చూపించమని చెప్పి సృజతి వైపు తిరిగి ఏ సమస్య వచ్చినా మేనేజర్ని కాంటాక్ట్ చేయండి లేదా నన్ను కాంటాక్ట్ చేయండి అని సౌమిల్ చెప్పటంతో సృజతి సరే అని చెప్పి అక్కడి నుంచి సురేష్తో కలిసి వెళ్ళిద్ది. అక్కడి నుంచి ఆమె పని స్టార్ట్ చేసిద్ది. ఆమె తన పనిని తాను చాలా సిన్సియర్గా చేస్తుంది. ఇక వత్సల్ ఇండస్ట్రీ నుంచి వత్సల్ అండ్ ప్రణవ్ గార్మెంట్స్ ఫ్యాక్టరీకి వస్తారు. అందుకు వాళ్ళిద్దరిని సౌమిల్ సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి ఏమిట్రా అని అడుగుతాడు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, బావా ఈ ఫోటో గొడవేంటి, అసలు ఎవరా పనిచేసింది, ఎందుకు చేశారు అనేది అర్థం కావటం లేదు, వాళ్ళకేంటి ఉపయోగం అని అడిగాడు. అందుకు సౌమిల్ కూడా ఇప్పుడు చెప్పరా వత్స, అసలు ఏం జరిగింది అని అడిగాడు. ఎందుకంటే తాగి ఉన్నప్పుడు ఏం మాట్లాడాడో అది నిజమా అబద్ధమా, నిజమే అని నిర్ధారించుకోవడానికి కాదు అడిగింది, ఇప్పుడైతే అన్నీ క్లియర్గా చెప్తాడు అని. అందుకు వత్సల్ జరిగిందంతా చెప్పాడు. ప్రణవ్ మాట్లాడుతూ, నువ్వు వాడిని అలా కొట్టావు కదా, మరి ఆ దెబ్బలతో వాడు అక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఎందుకు పనిగట్టుకొని మీ పిక్స్ తీశాడు? వాడే తీశాడని గ్యారంటీ లేదు కదా, నాకెందుకు వాడి పని చేసి ఉండడని అనిపిస్తుంది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఎందుకని నీకు అనిపించటం లేదు అని అడిగాడు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, వాడిని అంతగా కొట్టావు, వాడికి అప్పటికి భయం ఉంటుంది కదా, అదే కాక నీకు వాడి మీద ముందు నుండి సదభిప్రాయం లేదు, మేబీ అందుకే నువ్వు అలా అపోహ పడుతున్నావేమో అని అనిపిస్తుంది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, 100కి 1000% ఖచ్చితంగా ఈ నీచమైన పని చేసింది ఆ రాస్కెలే అయి ఉంటాడు, వాడు కాక ఇంకెవరికైనా ఏం అవసరం ఆ పని చేయడానికి చెప్పు నువ్వు అని అన్నాడు. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, సరే జాగ్రత్తగా డీల్ చేద్దాము, ఇప్పుడైతే నువ్వు ఏం తొందరపడకు, మీరు ఇంటికి వెళ్ళండి, నాకు ఇంకా కొంచెం వర్క్ ఉంది, సో నేను తర్వాత వస్తాను అని అన్నాడు. అందుకు ఇక వాళ్ళిద్దరూ కాసేపు అక్కడే ముచ్చట పెట్టుకొని ఇంటికి బయలుదేరారు. దారి మధ్యలో ప్రణవ్ మాట్లాడుతూ, సరే కొంచెం ఆ ఫేస్ ఫీలింగ్స్ మార్చరా బాబు, నీ చేతికి దొరికాక ఇంకెవరైనా తప్పించుకోగలరా చెప్పు, అది ఆ దేవుడి తరం కూడా కాదు అని అంటూ టాపిక్ డైవర్ట్ చేయాలి అని అన్నట్టు, అవును నీ భార్య సంగతి ఏంటి, ఆమెని ఎలా హ్యాండిల్ చేస్తావు? నా డెసిషన్ అడిగితే ఈ 2 days తనని అబ్జర్వ్ చేస్తే తను చాలా మృదు స్వభావిలా అనిపిస్తుంది, కానీ కొంచెం మొండిది, మీ అమ్మలా కాస్త కఠినంగా ఉండాలని ట్రై చేస్తుంది. తను అంత కఠినంగా ఉంటుంది, తర్వాత నువ్వు ఉన్నప్పుడే ఉంటుంది, తర్వాత అందరితో మామూలుగానే ఉంటుంది. అదీ కాక అత్తమ్మ సపోర్టు ఆమెకే ఉండేసరికి ఆమె ఇంకొంచెం మొండిగా ఉంటుందేమో అని అనిపిస్తుంది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు, ఇప్పటిదాకా ఓపికగా ఉన్నాను కదా, అందుకే నా నెత్తినెక్కి ఆడుతుంది, ఇప్పటిదాకా నా ఓర్పును చూసింది, నేను అమ్మ బాబు బుజ్జి అని బుజ్జగిస్తుంటే టెక్కు చూపిస్తుంది, ఇప్పటి వరకు అర్థం చేసుకుంటుందిలే వింటదిలే అని ఎదురు చూశాను, కానీ లాభం లేదు. ఇక ఇప్పటి నుండి నా స్టైల్ మారుస్తా, దెబ్బకి దయ్యం వదిలిద్ది అని అన్నాడు నవ్వుతూ. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, ఒరేయ్ నువ్వు నిజంగా ఆమెను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. అందుకు వత్సల్, నిజంగా కాక ఒట్టిటిగా ప్రేమిస్తారా ఏంటి అని ముఖం చిట్లించి చూస్తూ అడిగాడు. ఆమెని నిజంగా ప్రేమించా, కాకుంటే లేట్గా రియలైజ్ అయ్యాను బావా. ఈలోపు వాళ్ళ అమ్మేమో దేవుతో పెళ్లి ఫిక్స్ చేసింది. ఆమెని దేవుతో చూసిన ప్రతిసారి నాకు నరకంగా ఉండేది. ఇప్పుడు కూడా ఆమె నన్ను దోషిలా చూస్తున్నా నేను మౌనంగా ఉండటానికి కారణం ఆమె మీద ఉన్న ప్రేమనే బావా. కాకపోతే అది కాస్త మొండిది, వాదిస్తుంది, అందుకే నా పద్ధతి మార్చాలి అని అనుకుంటున్నా అని అన్నాడు. అందుకు ప్రణవ్, ఏదైనా చేయరా, కానీ వీలైనంత త్వరగా మీ ఇద్దరు కలిసి ఉంటే చాలు అని అన్నాడు. ఇంతలో ఇల్లు దగ్గరికి రావడంతో వత్సల్ మాట్లాడుతూ, బావా నువ్వు ముందుగా వెళ్ళు, ఎందుకంటే నేను ఇంట్లోకి రాగానే మా అమ్మ నా భార్య బయటికి వచ్చి వాళ్ళ కోపాన్ని నిరసనని నా మీద తెలియచేయాలి అని చూస్తారు. ఆమెను నేను ఎంతగా ప్రేమించానో నాకు తెలియదు, కానీ తను నన్ను నాకంటే ఎక్కువగా ఆమె నన్ను ప్రేమించింది. కాకుంటే పరిస్థితులు పగబట్టాయి, అందుకే ఆమె నా మీద కారాలు మిరియాలు నూరుతుంది అని అంటూ నవ్వాడు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, మరి అంత కోపాన్ని పోగొట్టడానికి ఏదైనా గిఫ్టులు తెచ్చి ఇవ్వచ్చు కదా బామ్మర్ది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అయ్యా మహాశయ్య, అది ఇప్పుడు ఉన్న మూడికి గిఫ్టులకి పడిపోదులే, కానీ ఇద్దరం కలిసి వచ్చినట్టు చెప్పకు అని అన్నాడు బెదిరిస్తున్నట్టు. అందుకు ప్రణవ్ లైట్గా తీసుకుంటూ, ఇప్పటి నుండే స్టార్ట్ చేసావా నీ సరికొత్త ప్లాన్ని? సరే కానీ నీ వెనక మేమున్నాం, ప్రొసీడ్. కానీ మరీ డోసు పెంచకురోయ్, ఇంట్లో అందరూ కలిసి కుమ్మేస్తారు నిన్ను నన్ను. ఎందుకంటే నేను నీకు సపోర్ట్ చేసినందుకు నన్ను కూడా కుమ్మేస్తారు నీతో పాటు అని నవ్వాడు. అందుకు వత్సల్ చిరుకోపంగా నోరు మూసుకొని లోపలికి పోవయ్యా బాబు అని అనగానే ప్రణవ్ నవ్వుతూ లోపలికి వెళ్ళి ప్రణతి అని అరుస్తూ లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి విజయ రూమ్ వైపు చూసేసరికి ఆమె తలుపులు వేసిన చప్పుడు వినిపించింది. మరలా ప్రణతిని పిలుస్తూ, ప్రణతి ఒక కప్పు టీ తొందరగా తీసుకొచ్చి ఇయ్యవా, చాలా అలసిపోయాను, ప్లీజ్ హరియప్ అని అరిచాడు. అందుకు ప్రణతి వంటగదిలో నుంచి బయటికి వస్తూ, రోజు కొత్తేనా మీకు, ముందు మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, ఈలోపు అందరూ వచ్చేస్తారుగా అని అంది తమ్ముడిని గుర్తు తెచ్చుకుంటూ. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, సౌమిల్ సృజితతో కలిసి వస్తాడు, అది ఇంకా టైం ఉంది. ఇంకా నీ రెండో తమ్ముడు ఇంటికి వస్తాడో బారుకి వెళ్తాడో, అయినా ఈ పాటికి నీ తమ్ముడు ఏ బార్లో కూర్చొని బీరు కొడుతున్నాడో లేదా ఏ మందు తాగుతూ ఉన్నాడో, వాళ్ళ కోసం కట్టుకున్న వాడికి ఒక కప్పు టీ కూడా ఇవ్వా అని అన్నాడు. అందుకు ప్రణతి బాధగా, వీడా తాగుడు మానేస్తే బావుండు, అమ్మ ఇంతకు ముందు కంటే మరీ ఎక్కువగా కోపంగా ఉంది వాడి మీద, అందులోనూ విజయ కూడా వచ్చింది కదా అని అంటూ ఉండగా, బావా నేను బార్కి వెళ్తానని నీతో చెప్పానా? అయినా ఇప్పుడు బార్ మూసేసింది, అస్సలకే నాకు తిక్క తిక్కగా ఉంది, నువ్వు నా మీద జోక్స్ చేయడం మానేయ్ అని చిటపటలాడుతూ వచ్చాడు లోపలికి. ఇక అందరూ అతని మాటలు విని బయటికి వచ్చారు స్వర్ణగారు అండ్ విజయ. అతన్ని చూస్తూ స్వర్ణగారు, ప్రణతి నీ తమ్ముడికి చెప్పు, ఇలా ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఊరుకోనని, ఈసారి ఆ అమ్మాయి బాధపడితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అన్నారు స్వర్ణగారు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అమ్మా నా వల్ల ఇప్పటి వరకు ఎవరు బాధపడలేదు, ఉత్తి పుణ్యానికి అలా ఎప్పుడు జరగలేదు. ఇంకో విషయం, నువ్వు ఎప్పుడో చెప్తూ ఉంటావు కదా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని, కాబట్టి నాకు ఆమెకి ఆ తారీఖున అలాగా స్వర్గంలో దేవుడే నిర్ణయించాడు, అది కూడా జరిగిపోయింది. మరి మా పెళ్ళి జరిగిపోయినప్పుడు ఆమె నా భార్య కదా, ఆమె నా పట్ల నేను ఆమె పట్ల భార్యాభర్తల ధర్మం అయితే నిర్వర్తించాలి కదా. అందుకే ఇక నుంచి నా ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ ఆమె, ఆమె ప్రతి కష్టం సుఖంలోనూ నేను, భర్త ధర్మంగా నేను, భార్య ధర్మంగా ఆమె, ఒకరికొకరం తోడు నీడుగా ఉండాలి అని అనుకుంటున్నా. అందుకే ఇక నుంచి తను గెస్ట్ రూమ్లో కాకుండా నా గదిలోనే నాతోనే ఉంటుంది, అలా ఉండాలి కూడా అని అన్నాడు. వెంటనే అతను విజయ వైపు చూస్తూ, ఈ రోజు నుంచి కాదు కాదు ఈ క్షణం నుంచి నువ్వు నా గదిలో ఉండాలి. అలాగే నేను పైకి వెళ్తున్నాను, నాకు ఒక కప్పు కాఫీ తీసుకొని రా, అది కూడా నువ్వే చేసుకొని తీసుకొని రా. నువ్వు నా భార్యవి, సో నా పనులు చేయటం నీ ధర్మం. భార్యగా నువ్వు ఈ ఇంట్లో ఉన్నంతకాలం నువ్వు నాకు కట్టుబడి ఉండాలి. అలానే మీ అమ్మ నిన్ను నాకిచ్చి పెళ్లి చేసింది కాబట్టి మా అత్త మాట ప్రకారం మనిద్దరం ఇక్కడ నుంచి కలిసే ఉంటాం, ఉండాలి భార్యాభర్తల్లాగా ఎప్పటికీ. విడిపోవాలి అనే ఆలోచన నీకేమైనా ఉంటే దాన్ని మనసులో నుంచి తీసేసుకో. అది కాదని నువ్వు ఇంకేది మాట్లాడినా కానీ నాలో మరో వత్సల్ని చూస్తావు అని అంటూ సీరియస్గా చెప్పి తను తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను అలా చెప్పగానే ముగ్గురు నోర్లు తెరుచుకొని అలానే చూస్తుండిపోయారు. అతను పైకి వెళ్ళాక స్వర్ణగారు సీరియస్గా చూస్తూ, ఏమైంది వీడికి ఈరోజు, మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. ఈసారి ఈ అమ్మాయికి ఏదైనా సమస్య సృష్టిస్తే మాత్రం ఊరికే వదలను వాడిని అని అంది. అందుకు ప్రణతి మాట్లాడుతూ, అమ్మా నీకెందుకంత కోపం? చిన్న ఏది చెప్పాడో అందులో తప్పేం లేదు కదా. ఆమె అతని భార్య అమ్మ, అతని అవసరాలన్నీ ఇప్పటి నుండి ఆమె తీర్చాలి కదా. అయినా పెళ్ళిళ్ళు చేసేది ఎందుకు? ఇప్పటిదాకా అంటే ఒక లెక్క, ఇప్పటిదాకా మనం చూసాం అతన్ని. అతని భార్యగా ఆమె ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అతిథిలా ఉండటం కాదు, ఆమె అతని భార్యగా అతని పనులన్నీ చేయాలి. ఇదే కదా లెక్క. అయినా కానీ సృజతి సౌమ్యల మధ్య మనస్వి వల్ల ఎంత రచ్చ జరిగింది, అయినా వాళ్ళిద్దరు కలిసి ఉండటం లేదా? సో అలానే ఆమె కూడా అన్నీ చెయ్యాలి అని అంటూ ఉండగా విజయ గబగబా వంటింట్లోకి వెళ్ళి వేడివేడిగా టీ చేసి వత్సల్ రూమ్లోకి తీసుకొని వెళ్ళింది. ఆమె వెళ్ళిన వైపే చూస్తున్న తల్లితోటి ప్రణతి, అమ్మ అలా చూడకు, ఆమె గురించి కంగారు పడకు. ఇప్పటి వరకు నీ కొడుకు చేయని తప్పుకి సంబంధం లేకుండా బాధపడ్డాడు, ఇబ్బంది పడ్డాడు. ఇప్పటికీ ఆమెని ప్రేమిస్తున్నాడు. ఆమె అతన్ని ప్రేమించిన అమ్మాయి, పైగా ఇప్పుడు అతని భార్య. ఇప్పుడు వచ్చేసి వదిలేసి వెళ్ళిపోతాను అంటే కుదరదు కదా. ఎవరు తప్పులు చేయకుండా ఉన్నారు చెప్పు? అది సరిదిద్దటం పెద్దలుగా మన ధర్మం. అలానే వాళ్ళ తప్పుని వాళ్ళే సరిదిద్దుకుంటారు. అలా సరిదిద్దుకోవాలంటే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి కదా. అలా విడివిడిగా ఉన్నారనుకో, అది ఎప్పటికీ వారి మధ్య చోటు చేసుకోదు. కాబట్టి చిన్నాకు ఒక అవకాశం ఇవ్వండి, తన తప్పుని సరిదిద్దుకుంటాడు, విజయతోటి తను బాగుంటాడు అని చెప్పింది. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, ఎన్ని చేసినా వాళ్ళ అమ్మ అయితే తిరిగి రాదు కదా, మరి దాని గురించి ఏంటి అని అడిగింది. అందుకు ప్రణతి మాట్లాడుతూ, వాడు ఎప్పుడు తప్పు చేయడమ్మా, వాడేది చేసినా కానీ మంచిగా చేస్తాడు ఎవరికైనా కానీ అని గట్టిగా కూడా చెప్పాడు. అయినా వాళ్ళమ్మ చనిపోవడానికి పూర్తి కారణం వీడైతే కాదు కదా. అయినా వయసులో ఉన్న అమ్మాయిలు ఎంతమంది అమ్మాయిలు అబ్బాయిలు ఎంతమంది తప్పులు చేయట్లేదు, ఎంతమంది తప్పించుకొని పోవట్లేదు. అయినా వాడు తప్పించుకొని పోలేదు కదా. కాబట్టి ఇక్కడితోటి టాపిక్ వదిలేస్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రణతి. ఇంకా ప్రణవ్ మాట్లాడుతూ, అత్తయ్య మీరు కొంచెం శాంతించండి, మీరు మీ గదికి పదండి, అతని మీద ఆమె మీద మీరు కోప్పడొద్దు, మీకు తెలిసిందే నిజం కాదు కదా, ఆమెపై అతనికి చాలా ప్రేమ ఉంది, ఆమెకి అతనిపై చాలా ప్రేమ ఉంది, అది బయటపడాలంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి కదా అని అన్నాడు. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, అయితే మాత్రం ఆ అమ్మాయిని ఆ విధంగా కష్టపెట్టాలా అని అన్నాడు. అప్పుడు ప్రణవ్ మాట్లాడుతూ, అత్తయ్య మీరింతసేపు ఆ అమ్మాయి వైపే చూస్తున్నారు కానీ కొడుకుగా అతని వైపు మీరు చూడటం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన ఆ అమ్మాయికి మీ కొడుకంటే అర్థం కాకపోవచ్చు పూర్తిగా, కానీ మీరు కన్నవాళ్ళు కదా, మీకు కూడా మీ కొడుకు విషయం తెలియకుండా పోయిందా అని అంటూ ఉండగా, సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ ఈసారి ఆ అమ్మాయి బాధపడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో ప్రణతి వచ్చేసి, అయ్యాయా మీ అత్తగారితో ముచ్చట్లు ఏంటి, మీ అత్తగారితో తెగ మంతనాలు చేస్తున్నారు? అవును, ఉండి ఉండి బావగారికేంటి బామ్మర్ది పైన అంత మంచి ప్రేమ కలిగింది తమ బావ అని అడిగింది. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, నా శాయశక్తులు నేను ప్రయత్నం చేస్తున్నాను డార్లింగ్, ఎందుకంటే వాళ్ళిద్దరూ అమ్మ కొడుకులు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉండాలి. అయినా కానీ తల్లి కొడుకులు అప్పుడప్పుడు చిన్న చిన్న యుద్ధాలు వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతూ ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది అని అంటూ ఉండగా, అవును మా చిన్న ఏదో ప్లాన్ చేశాడు అనుకుంటా కదా, అది మీకు కూడా తెలుసు కదా అని అంటూ అతని వైపు హోరుగా చూసింది. అందుకు అతను ఆమె నడుము మీద చేతులు వేస్తూ, అబ్బా నువ్వు భలే భలే క్యాచ్ చేస్తావే, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటూ, చూడండి మేడం ఈరోజు మీరు ఎంత అందంగా ఉన్నారు అని అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. అందుకు ప్రణతి, ఏంటండి ఇక్కడ ఇది హాలు, అందరూ చూస్తూ ఉంటారు అని అనగానే, సరే ఎవరూ చూడకుండా ఉంటారు కదా, మన రూమ్లోకి వెళ్దాం, ఇది హాల్ అని నాకు తెలుసు అని అంటూ ఆమెని అలానే పొదివి పట్టుకున్నట్టు ఉండి ఆమెను తన చేతుల్లోకి తీసుకొని ఇక హాల్లో నుంచి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. ఇక విజయ వత్సల్ గదిలోకి రాగానే అతని వైపు చూస్తూ మనసులో ఏమైంది ఈరోజు ఈయనకి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, భయపడుతున్నాడా భయపెడుతున్నాడా అని అనుకుంటూ, ఇదంతా చేస్తే నేనేమన్నా మారతానని చెప్పి అనుకుంటున్నాడా అనుకుంటా అని అనుకుంటూ ఉండగా అటు తిరిగి ఉన్న వత్సల్ ఇటు తిరిగి ఉన్నాడు. అతని నడుముకి టవల్ చుట్టుకొని ఒంటి మీద ఇంక మరి డ్రెస్ వేసుకోకుండా ఉన్నాడు. ఆమె తన జుట్టుని ముడివేసుకుంటూ టీ కప్పు అక్కడ పెట్టింది. అది చూసిన వత్సల్, హలో మేడం గారు, టీ తెచ్చి చేతికి ఇవ్వండి. అక్కడ పెట్టేశారేంటి? ఓ అర్థమైందిలే, మన మధ్యలో ఆ టీ కప్ ఎందుకు అని చెప్పేసి టేబుల్ మీద పెట్టేశావు కదా, wow you are so smart అంటూ ఆమె చేయి పట్టుకొని తన మీదకి లాక్కున్నాడు. ఆమె అతని నుంచి విడిపించుకోవటానికి గింజుకుంటూ ఉంది. అప్పుడు వత్సల్ ఆమె వైపు చూస్తూ, చూడు అప్పడాల పిల్ల, నేనంటే ఏంటో నీకు బాగా తెలుసు ఏమి, సో తెలిసి కూడా నువ్వు నా మీద నిందలు వేస్తున్నావంటే ఏమనుకోవాలి నేను నీ గురించి? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆ ఫోటో లీక్ కావటానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది సరే కానీ ఈరోజు ఏమన్నా నీకు నాకు సంబంధం లేదా? నువ్వు నన్ను భర్తగా అంగీకరించలేదా? ఇంకేంటి, నీకు వేరేగా గది కావాలా? నాతో కలిసి ఉండవా? నువ్వేమనుకుంటున్నావు? ఇదేమన్నా మహారాజు గారి ప్యాలెస్ అనుకుంటున్నావా? అయినా పెళ్లి చేసుకుని అత్తగారి ఇంటికి వచ్చావు కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు నా రూమ్లోనే ఉండాలి. అయినా ఇక అది సరిపోదని నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావా? ఒకసారి ఈ గది సరిపోదని నువ్వు ఆలోచిస్తున్నావా? ఒకసారి ఈ గదిని తేరిపార చూడు. హాయిగా ఒక డజన్ మంది పిల్లల్ని కని పెంచినా కానీ ఇది బాగా సరిపోతుంది, ఇంకా ప్లేస్ కూడా మిగులుతుంది. నువ్వు ఇంతకు ముందు నా పిఏగా పనిచేసావు కాబట్టి ఇప్పుడు కూడా నువ్వు నాకు పిఏగానే ఉండాలి. ఇది నా ఆర్డర్ కాదు, ఇది నా ఆర్డర్ కాదు అని నువ్వు ఇంకోటి ఏదైనా చెయ్యాలి అని చూసావనుకో నా సంగతి తెలుసుగా అని అంటూ ఉన్నాడు. అతని మాటలకి ఆమెకి కోపం వచ్చి అతని నుండి విడిపించుకొని, నువ్వు చెప్పినట్లు చేయడానికి నేను ఇదివరకటి విజయాన్ని కాదు మిస్టర్ వత్సల్ అని అంటూ ఏడుస్తూ అతని వైపు చూసింది. ఆమె కన్నీటి చుక్కలు జారుతూ వచ్చి అతని ఛాతి మీద పడ్డాయి. ఆమెను తన రెండు చేతులతో పట్టుకొని నిదానంగా ఆమె వైపు చూశాడు. ఆమె అతని వైపు చూసింది. అతని ఛాతి మీద వేరే దుస్తులేమి లేకపోవడంతో ఆమె ముఖం అనుకోకుండా సిగ్గుతో ఎర్రబడింది. అతను ఆమె చేయి పట్టుకొని దగ్గరకు లాక్కున్నాడు. నువ్వు ఇక్కడే పడుకో, లేకపోతే నేను చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి పెట్టినట్టు పెట్టాడు. దాంతో కోపం వచ్చిన ఆమె అతనికి నొప్పి పుట్టేలా అతని ఛాతి పైన గట్టిగా కొరికేసింది. అతను అబ్బా అని అంటూ పట్టు సడలించగానే అతని మీద నుంచి లేచింది. అయినా సరే ఆమె గుండె దడదడా కొట్టుకుంటూనే ఉంది ఆగకుండా. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.